పనులు చేస్తారు కదా రోజు, ఆ పనులకి ఈ పనిని జత చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పళ్ళు తోముకుంటారు. పళ్ళు తోముకునే ముందు ఒక్కసారి శ్వాసను గమనించండి. స్నానం చేసే ముందు ఒకసారి శ్వాసను గమనించండి. పూజ చేసుకునే ముందు ఒకసారి శ్వాసను గమనించండి. బ్రేక్ఫాస్ట్ చేసే ముందు ఒకసారి శ్వాసను గమనించండి. మీ బైక్ స్టార్ట్ చేసేటప్పుడు, కార్ స్టార్ట్ చేసేటప్పుడు ఒకసారి శ్వాసను గమనించండి. పని మొదలెట్టేటప్పుడు శ్వాసను గమనించండి. మళ్ళీ భోజనం చేసేటప్పుడు ఒకసారి శ్వాసను గమనించండి. అలా ఇంపార్టెంట్ పనులన్నిటికీ ముందు శ్వాసని గమనించడం అనేది. అప్పుడు ఏదైనా షాలోగా ఉంటే వెంటనే దాన్ని డీప్ బ్రీతింగ్ చేయండి. చూడండి, మీకు పూజ, ఏ పూజ అయినా సరే, ఏ పూజ చేసినా సరే స్టార్టింగ్లో ఏం చేస్తాడు పూజారి? ప్రాణాయామం చేస్తారు. అఫ్కోర్స్ ఆయన ముక్కు పట్టుకోండి అంటాడు, కానీ అక్కడ బేసిక్ ఐడియా ఏంటంటే ప్రాణాయామం చేసి పూజ చేయాలి. ఎందుకు? ప్రాణాయామం చేశాక భగవంతుడి పైన మనసు లగ్నం అవుతుంది. ఓకే, అందుకని ముందు ప్రాణాయామం చేయిస్తారు అనమాట. ఓకే, అట్లా మనం ఏ పని చేసినా శ్వాసని గమనించి చేయాలి. ఓకే, లేదంటే మీరు ఒక సింపుల్ ఐడియా చేయొచ్చు అనమాట. ఒక చిన్న విజిటింగ్ కార్డ్ సైజ్ స్టిక్కర్స్ తయారు చేసుకుని దాని మీద శ్వాసని గమనించు, అబ్జర్వ్ your breath అని రాసేసి అన్ని చోట్ల అంటించండి. మీ తలుపు మీద, స్విచ్ బోర్డు దగ్గర, కంప్యూటర్ డెస్క్ దగ్గర, వాషింగ్ మెషిన్ పైన, ఫ్రిడ్జ్ పైన, లేకుంటే బైక్ మీద, కార్ డాష్ బోర్డు మీద, ఆఫీస్లో డెస్క్ మీద, పొయ్యి దగ్గర, ఎక్కడ పడితే అక్కడ అంటించండి. ఆ స్టిక్కర్ చూడగానే ఒక్కసారి అన్ని పనులు ఆపేసి శ్వాసను గమనించండి. డీప్గా ఉందా, షాలోగా ఉందా గమనించి, డీప్గా లేకుంటే డీప్గా చేసి మళ్ళీ మీ పని మీరు చేసుకోండి. ఇలా రెగ్యులర్గా కాన్షియస్గా శ్వాసని గమనించగలిగితే కొద్ది రోజుల్లో ఏమవుతుందంటే ఇన్వాలంటరీగా మీకు తెలియకుండానే దీర్ఘమైన శ్వాస బై డిఫాల్ట్ వచ్చేస్తుంది. By default. ఓకేనా అండి?
ఇప్పుడు శ్వాస అనేది నోట్లో నుంచి తీసుకొని, సారీ, ముక్కులో నుంచి తీసుకొని నోట్లో వదులుతారు. అది చేస్తే
ముక్కులోంచి తీసుకుని నోట్లో వదిలినా ప్రాబ్లం ఏం లేదు. ఓకే, బట్ పీల్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా నోట్తోనే, ముక్కుతోనే పీల్చాలి. ఓకేనా?
మనం బోర్లా పడుకుంటే మంచిది.
బోర్లా is not a good this thing. అంటే కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బోర్లా కంఫర్టబుల్గా ఉండొచ్చు, బట్ వెల్లికలా పడుకోవడమే కరెక్ట్ పోస్చర్ అనమాట.
గాలి నోట్ల నుంచి వదిలితే
అది చెప్పాను కదా, ఒక 3 మెట్లు లేదా 2 మెట్లు గాలి పీలుస్తూ, 2-3 మెట్లు గాలి వదులుతూ వదులుతూ పీలుస్తూ వదులుతూ పీలుస్తూ అలా ఎక్కారంటే ఎన్ని మెట్లు ఎక్కినా అలసిపోరు.
సార్, నోట్లో నుంచి గాలి ముక్కులో నుంచి.
తీసుకొని నోట్లో నుంచి వదిలితే టాన్సిల్స్ అవి వస్తాయి.
టాన్సిల్స్కి దీనికి అసలు సంబంధమే లేదు. బేసిక్గా ఇంకేమనంటే మరీ నోరు ఎండిపోయే అవకాశం ఉంది. మాటి మాటికి నోరు ఓపెన్ చేసి గాలి పీల్చినా వదిలినా కూడా నోరు ఎండిపోయే అవకాశం ఉంది, అంతే. అంటే డ్రైగా అయిపోతుంది మ్యూకోసా అంతా కూడా, అంతే.
జనరల్గా రన్నింగ్ కానీ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మౌత్ క్లోజ్ చేసి ఉంచాలి.
అవును, అది కరెక్టే. సో అంటే ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ is పీల్చినప్పుడు ముక్కుతో పీల్చడం అనమాట. బాగా బాగా అలసిపోయినప్పుడు, బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఒకసారి నోరు తెరిచి అని పీల్చుకోమంటాం ఎక్కువ తీసుకోవడం కోసం అని చెప్పి. బట్ అదర్వైజ్ ముక్కుతోటి ఐడియల్ అనమాట. ఓకే, సో ఈ శ్వాస అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇప్పుడు చెప్పేసాం అయిపోయిందని వదిలేయకుండా గమనిస్తూ ఉండండి, ఎరుకలో పెట్టుకోండి, గమనిస్తూ శ్వాస తీసుకోండి. అలాగే సన్లైట్, అందరికీ తెలిసింది. సన్లైట్ అంటే వైటమిన్ డి వస్తుంది, ఎముకలు గట్టిగా ఉంటాయి, ఇది ఒక్కటే అందరికీ తెలుసు. కానీ సన్లైట్ వల్ల మనకి ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఓకే, ప్రతిరోజు సూర్యకిరణాలు మన శరీరం మీద పడితే మన శరీరంలో ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉంటుంది. ఎక్కడ వాపులు, ఎర్రగా అయిపోవడం, పూత పోయడం అలాంటివి ఉండవు. ఇమ్యూనిటీ పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, హై బీపీ తగ్గుతుంది సూర్యకిరణాల వల్ల. కండరాలకి స్ట్రెంగ్త్ పెరుగుతుంది, బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, మన బ్రెయిన్ బాగా పనిచేస్తుంది సన్లైట్ పడితే మన మీద. మన మూడ్ని ఎలివేట్ చేసి డిప్రెషన్ తగ్గిస్తుంది. ఇందాక చెప్పాను కదా, వేడి నీళ్ళు తాగితే డిప్రెషన్ తగ్గుతుందని. ఎప్పుడన్నా మీకు డిప్రెషన్లో అనిపిస్తే ఒక గ్లాసు వేడి నీళ్ళు తీసుకుని టెర్రస్ మీదకి వెళ్ళిపోయి ఎండలో కూర్చుని తాగండి, అప్పుడు మూడ్ ఎలివేట్ అవుతుంది అనమాట. ఓకే, నిద్ర బాగా పడుతుంది, ఎముకలు గట్టి పడితే అందరికీ తెలుసు. స్కిన్కి చాలా మంచిది సన్లైట్. ఎప్పుడు ఉదయం 8 లోపలాగా, మళ్ళీ 12ంటికి ఆ టైంలో హార్ష్ సన్లైట్ మళ్ళీ మంచిది కాదు. కళ్ళకి మంచిది, క్యాన్సర్ లాంటి జబ్బులు రాకుండా కూడా కాపాడుతుంది. ఓకేనా? సో సన్లైట్ ఇన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతిరోజు కొద్ది సమయమైనా సన్లైట్లో కూర్చోవాలి. పల్చటి కాటన్ బట్టలు వేసుకుని ఉండొచ్చు. కాటన్ బట్టలు ఎలా ఉంటాయంటే ఇలాగ ఇలాగ నేత నేస్తారు కదా, అందులోంచి సన్లైట్ వెళ్ళిపోతుంది అనమాట. కానీ నైలాన్, సిల్క్ ఇలాంటివి ఉంటాయి కదా, పాలియస్టర్, అవి సన్లైట్ లోపల నుంచి వెళ్ళనివ్వవు. బనియన్, పల్చటి బనియన్ వేసుకోవచ్చు. డైరెక్ట్గా చూడకూడదు, ఈవెన్ తెల్లవారుజామున కూడా చూడొద్దు అంటారు. సన్నింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అంటే సూర్యుని చూస్తూ చేసే ఎక్సర్సైజెస్ అనమాట. వాటిల్లో కూడా కళ్ళు మూసుకుని చూడమంటాం. కళ్ళు మూసుకున్నా కూడా సూర్యుడు కనబడుతూ ఉంటాడు మనకి, చూసుకుని చూడమంటాం, డైరెక్ట్గా చూడొద్దు. త్రాటకం చేసినా కూడా కళ్ళు మూసుకునే సూర్యుని చూడాలి, డైరెక్ట్గా కళ్ళు తెరిచి చూడొద్దు. ఓకే, కళ్ళు మూసుకున్నా కూడా కనబడుతుంటుంది సూర్యుడు.
సో ఒక 10, 11 ఆ టైం నుంచి ఇంకా సూర్యుడు బాగా ప్రజ్వలిస్తుంటే మాత్రం ఆ సన్లైట్ మంచిది కాదు.
సార్ ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం అయ్యేటప్పుడు చూడొచ్చు కదా సార్.
అప్పుడు కూడా కళ్ళు మూసుకునే చూడండి. ఇది ఒక్క అంటే త్రాటకం లాంటివి చేయాలంటే అలా చూస్తూ చేయకూడదు, కళ్ళు మూసుకుని చూడాలి. సూర్యుని కనబడుతుంటాడు.
అంటే ఒక ఎక్సర్సైజ్ చెప్పారు సార్, అది సూర్యుని చూస్తూ రెప్పలాడిస్తూ చూడొచ్చు అని చెప్పారు అనేసి.
మేబీ రెప్పలు ఆడిస్తూ ఉంటే పర్వాలేదేమో కానీ ఇలా కళ్ళు ఇలా కంటిన్యూస్గా సూర్యుని అయితే చూడొద్దు.
సెకండ్ మూవీలాగా అలా అలా పట్టుకుని చూడమని చెప్పారు.
చేయొచ్చు,
అలా ఒకవేళ తెలియకుండా చేస్తే దానివల్ల ఏమన్నా
ఎఫెక్ట్ ఉంటుంది కానీ ఇంకా మిగిలిన వాటి ద్వారా ఆ ఎఫెక్ట్ని తగ్గించుకోవాలన్నమాట.
సన్ రైజ్ సన్సెట్ రెండు
అదైనా అంతే. అంటే ఇప్పుడు బాగా సన్ సెట్ అయిపోతుంది, ఎర్రగా కనిపిస్తాడు కదా, అది పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కిరణాలు పడుతున్నాయి డైరెక్ట్గా, దాంతో ప్రాబ్లం
అంటే సన్ ఆరెంజ్ కలర్లో అయితే
అది పర్వాలేదు,
ఎక్కువసార్లు సన్సెట్ చూస్తాను కదా, అది ఏమన్నా
అంత ప్రభావం ఏమి ఉండదు. అది ఆల్మోస్ట్ దాని కిరణాలు తగ్గిపోయి ఒక రెడ్డిష్ కలర్ వస్తుంది, అది ప్రాబ్లం లేదు.
ఈవినింగ్ నేర్చుకునే
ఈవినింగ్ రేస్లో కూడా ఉంటాయి. ఓకే, ఒక 4 తర్వాత మీకు పొద్దున్న కుదరలేదు, సాయంకాలం ఆయిల్ రాసుకుని సన్లైట్కి ఎక్స్పోజ్ చేస్తే ఇంకా మంచిది. మంచిగా నువ్వుల నూనె రాసుకుని అప్పుడు టెర్రస్ మీదకి వెళ్ళిపోయి ఏదైనా సూర్య నమస్కారాలు అవి చేసుకుంటే ఇంకా మంచిది అనమాట. ప్రాణాయామం అది చేసుకోవచ్చు. సో మీ అందరికీ కూడా అభినందనలు అండి. ఎంతో చక్కగా ఈ శంఖ ప్రక్షాళన కార్యక్రమాన్ని చేసి చేసి మా వల్ల కాదని చేతులు ఎత్తేయకుండా చక్కగా కూర్చుని క్లాసు విన్నారు, డౌట్లు అడిగారు. So this is not so easy. అంటే పెద్ద పెద్ద యోగా సెంటర్లోనే శంఖ ప్రక్షాళన చేసిన రోజున రెస్ట్ ఇచ్చేస్తారు, ఇంకేం క్లాసులు చెప్పరు. ఓకే, బట్ మనకి మానవుడికి ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మనకున్న దానికన్నా తెలియని శక్తి చాలా ఉందన్నమాట. ఓకే, మీకు ఎంత శక్తి ఉందో ఇవాళ నుంచి తెలుస్తుంది. ఇప్పుడు శంఖ ప్రక్షాళన అయింది కదా, ఇంకా ఇవాళ నుంచి గురుగారు బోల్డ్ మంచి మంచి ఆసనాలు అవి వేస్తారు. నా బాడీ ఇంత బాగా వంగుతుందా అని మీకే ఆశ్చర్యం వేస్తుంది. మీరు చూడండి, రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి చూడండి, ఇంత బాగా నేను ఆసనాలు వేయగలనా అని మీకే ఆశ్చర్యం వేస్తుంది.
కానీ ఈ రోజు కూడా ఆశ్చర్యం అనిపించే విషయమే సార్. మామూలుగా ఇంటి దగ్గర ఉంటే మోషన్ 4-5 మోషన్లు వస్తే చివరికి ఆసనం అలాంటిది కౌంట్ ఏంటంటే 20, 15. ఆ కౌంట్ అందరూ ఎనర్జీ.
ఒకసారి సగటు మనిషి ఆక్సిజన్ ఇంటేక్ తీసుకుంటే ఎన్ని గ్రాములు తీసుకుంటుండ్రు, దీర్ఘంగా తీసుకుంటే ఎన్ని గ్రాములు
అదే దీర్ఘమైన శ్వాస తీసుకుంటే 2.5 లీటర్లు తీసుకుంటున్నాడు
పర్ మినిట్?
ఒక శ్వాసలో. ఒక్క శ్వాస, ఒక్కసారి గాలి పీల్చుకున్నప్పుడు 2.5 లీటర్లు గాలి తీసుకోగలం మనం.
Common
Common man less than half litre, ఒక 400 ఎక్కువ తీసుకోగలిగే శక్తి వస్తుంది.
ఎంతవరకు పెంచుకోవచ్చు?
2.5 లీటర్స్ తీసుకోవచ్చు హైయెస్ట్.
అది హైయెస్ట్.
రెండు మనకున్న కెపాసిటీ, మన లంగ్ కెపాసిటీ
గాలి గురించి
ఉంది కదా. ఇలా మనం బ్లో చేసామనుకోండి, మన గాలిని బయటకు వదులుతున్నప్పుడు బ్లో, ఓకే, దానికి ఇవి ఉన్నాయి కదా స్పైరోమీటర్స్. మనం ఉఫ్ అని పీల్చినప్పుడు ఎంతవరకు పైకి వెళ్తుంది, అని పీల్చినప్పుడు లేదా ఉఫ్ అని ఊదినప్పుడు ఎంతవరకు పైకి చేయగలుగుతాం అన్ని మెజర్ చేస్తారు. లంగ్ కెపాసిటీ యోగులకు కాదు, యోగులు వాళ్ళ శ్వాసని మినిమైజ్ చేసేస్తారు. ఇప్పుడు ఇందాక నేను తాబేలు ఒక 5 సార్లు తీసుకుంటుందని చెప్పాను కదా, యోగులు కొంతమంది సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి నిమిషానికి ఒకసారి కూడా తీసుకోరు, 2 నిమిషాలకు ఒకసారి, 3 నిమిషాలకు ఒకసారి తీసుకుంటారు. అది కూడా చాలా తక్కువ తీసుకుంటారు.
మాకు ఇప్పుడు ప్రాక్టీస్ అది అవుతుంది సార్. శ్వాసను తీసుకొని ఎన్ని సెకండ్లు ఆపితే అన్ని సెకండ్లు ఆపి ఎన్ని సెకండ్లు వదలాలి.
అవును
అలాగా దాని యొక్క శ్వాస కౌంట్ తగ్గించుకుంటూ రావాలి.
అవును. సో ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే మన మెటబాలిజంలో అనబాలిజం ఉంటుంది, కెటబాలిజం ఉంటుంది. అనబాలిజం అంటే కన్స్ట్రక్షన్, కెటబాలిజం అంటే డిస్ట్రక్షన్. రెండిటికీ ఆక్సిజన్ కావాలి. ఈ కెమికల్ రియాక్షన్స్ అన్నిటికీ ఆక్సిజన్ కావాలి, అందుకే ఎక్కువ ఆక్సిజన్ తీసుకోండి అని చెప్తున్నాం. కానీ యోగులు ఏం చేస్తారంటే ఈ మెటబాలిజంని స్లో చేసేస్తారు. అంటే అటు కన్స్ట్రక్షన్ అవ్వదు, ఇటు డిస్ట్రక్షన్ అవ్వదు, ఏమీ అవ్వదు. అలా ఒక పాజ్, సినిమా ప్లే అవుతున్నప్పుడు పాజ్ చేసామనుకోండి ఆగిపోతుంది కదా, అలా అలాగే వాళ్ళ వయసుని, ఏజింగ్ ప్రాసెస్ని పాజ్ చేసేస్తారు. అందుకే కొంతమంది యోగులు 300 సంవత్సరాలు బతికారు, 500 సంవత్సరాలు బతికారు. ఎందుకు అంటే వాళ్ళు అసలు ముందుకు వెళ్ళలేవట్లే, మెటబాలిజం అలా ఆపేస్తున్నారు. ఆ సమాధి స్థితిలో, నిశ్చల స్థితిలో ఉండిపోతారు. అలా ఉండిపోయి అలా నెలల పాటు ఉండిపోయిన వాళ్ళు ఉంటారు, ఏం శ్వాస తీసుకోకుండా.
కుంభమేళ టైంలో నేను చాలా వెరైటీలు చూసాను. అంటే శ్వాసతో చాలా మెటీరియల్స్ ఉన్నాయి సార్.
అవును
మనకి ఈజీగా డైజెషన్ చేసుకోవడానికి కూడా శ్వాస ప్రక్రియ ఉంది. అవి చాలా ఈజీగా డైజెషన్ చేసుకోవచ్చు.
అవును. సో అందువల్ల యోగ సాధన చేస్తున్న కొద్దీ చేస్తున్న కొద్దీ చేస్తున్న కొద్దీ శ్వాస తాలూకా అవసరం తగ్గించుకోగలుగుతాం అన్నమాట. ఓకే, శ్వాసను తక్కువ తీసుకుని కూడా మనం స్టేబుల్గా ఉండగలుగుతాం.
కానీ గమనిక అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. తీసుకోవడం అంటే మానేయడం మర్చిపోవడం కాదు,
కాన్షియస్గా శ్వాస తీసుకోవడం అనేది అందులో మనం ఇంకా వేరే ఇది లేదు.
దాన్ని మించింది లేదు ఇంకా.
ఖచ్చితంగా శ్వాస మీద ధ్యాస ఉండాలి, ఎరుకతో గాలి పీల్చాలి, కాన్షియస్గా బ్రీతింగ్ చేయాలి. ఈ బ్రీతింగ్ ఒక్కటి సరిగ్గా చేస్తే ఎన్నో రకాల జబ్బులు తగ్గించుకోవచ్చు మనము. ఓకేనా?
సో ఇవాళ మనం ముగిద్దాము. ఆకలి వేసిన వాళ్ళందరూ పొంగల్ తినండి.
సార్ డౌట్ అడిగేస్తాను మామూలు, ఒక డౌట్ అడిగేస్తాను, అడగచ్చా?
అడగచ్చు.
మీరు గంటకు ఒకసారి ఏం తాగుతున్నారో చెప్తారా?
లేదు, కలి ఇస్తున్నారు, కలి లేదా మంచినీళ్ళు.
మంచినీళ్ళే కదా సార్, అందులో ఏమీ లేదు, లిక్విడ్ అదే, ఓన్లీ వాటర్.
లేదు, కలి తాగుతున్నాను, ఓ 2 గ్లాసులైనా కలిస్తున్నాను. అది ప్రాక్టికల్స్లో చెప్తాము. యోగరసము సున్నిపిండిలో తయారు చేసుకోవాలి, టూత్ పౌడర్లో తయారు చేసుకోవాలి, హెయిర్ ప్యాక్ పౌడర్లో తయారు చేసుకోవాలి, బయో ఎంజైమ్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఇంకా లేపాలు ఉన్నాయి, కొన్ని లేపాలు ఎలా తయారు చేయాలి. అలాగే వీలైతే రేపు కానీ ఎల్లుండి కానీ ఈ బట్టలకి న్యాచురల్ డైస్ ఎట్లా చేయాలి అవి కూడా ఒకళ్ళు వచ్చి నేర్పిస్తారు మనకి, మన చేతి డైయింగ్ చేయిస్తారు బట్టలకి. ఓకే, బోల్డ్ ప్రాక్టికల్స్ ఉన్నాయి మనకి ఇంకా. ఓకే, మీకు ఓపిక ఉండాలి కానీ బోల్డ్ నేర్పిస్తాం.
Sir white and black hair అవడానికి
ఏంటి సార్
ఇదైతే మనం వ్యాపారం పెట్టేయచ్చు.
దేనికి టైమింగ్? ఎంతసేపు శ్వాస పీల్చాలి, ఎంతసేపు శ్వాస, అది ఎంత స్లోగా పీల్చగలిగితే అంత మంచిది, ఎంత స్లోగా వదలగలిగితే అంత మంచిది. ఇన్హేల్ కన్నా ఎక్సేల్ ఎక్కువ ఉండాలి. ప్రాణాయామంలోని 1:4:2 రేషియోలో చేస్తాం కదండి. అందులో ఒక గాలి పీల్చినప్పుడు 5 అంకెలు లెక్క పెట్టారనుకోండి, గాలిని బంధించి 20, గాలి వదిలేటప్పుడు 10, 5, 20, 10. పీల్చిన దానికి రెట్టింపు గాలి వదలాలన్నమాట. అరగ్వద అండి, రేల అరగ్వద అంటారు దీన్ని, బందర్ లాటి అని కూడా అంటారు.
రేలపండు. ఇది నక్క స్లిమ్గా అయిపోతుంది. చారు పెట్టి తాగితే స్లిమ్గా అయిపోతుంది.
స్లిమ్గా అవుతాం, మోషన్ ఫ్రీగా కూడా అవుతుంది రేల దీంతో.
అంటే నక్క ఈ అడవిలో ఈ కాయ తింటది. ఎవరన్నా సన్నంగా ఉంటే రేలకాయ తిన్న నక్కలా ఉన్నామంటే ఈ చారు పెట్టి
ఎవరన్నా సన్నగా ఉంటే ఎర్లకాయ తిన్న నక్కలాగా ఉన్నావేంటని అంటారంట. సో రేల ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది యాక్చువల్లీ. ఆర్గద అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది, ఫ్లవరింగ్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది.
కొండ మీద ఉంది. గోల్డెన్ షవర్ ట్రీ అంటారు, Kerala state flower.
gold Exactly, అవును,
Onam festival పెడతారు. ఇదేంటంటే చారు పెట్టి తాగితే మొత్తం ఎముకలోని కొవ్వు అంతా కరిగి
కొవ్వు అంతా కరుగుతుంది, మోషన్ ఫ్రీగా అవుతుందండి దీంతో చార్జ్ చేసుకుంటే. రేల స్కిన్ డిసీజుల్లో బాగా పనిచేస్తుంది రేల. రేలా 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 రే అంటారు కదా.
గుచ్చి తిన్నా మోసం.
ఇది పండు, ఇది కర్ర కాదు, పండు, పండు ఫ్రూట్ ఇది.
పట్టుకోవద్దని వారు,
అలా ఏం లేదు,
పట్టుకోవద్దని వారు.
పండు, ఇది పండు తినేస్తే మోసం అయిపోతుంది.
అలా ఏం లేదు. ఇది బందర్ లాంటి అని కూడా అంటారు, కోతుల్ని కొట్టడానికి అంటారు అనమాట, బందర్ లాంటి అంటారు అనమాట. రేల
ఇక్కడ ఉన్న కొండ మీద చాలా
రోజు బయటికి తెచ్చేస్తుంటాడు.
అవును, అదే మన చుట్టుపక్కల ఎన్నో మనకు ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి వనమూలికలు ఉన్నాయి. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలం అనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ అన్నారు. అంటే ఏంటంటే మంత్రంగా మారడానికి అర్హత లేని అక్షరం లేదు. ఏ అక్షరమైనా మంత్రంగా మారచ్చు, ఓకే. కానీ ఆ అక్షరాలన్నిటిని కలిపి మంత్రంగా చేసేవాడు దొరకట్లేదు, ఓకే. అలాగే నాస్తి మూలం అనౌషధం, ఏ వేరైనా ఔషధంగా పనిచేస్తుంది, అన్నీ ఔషధాల కిందే పనిచేస్తాయి. వాటిల్ని కలిపి ఔషధంగా తయారు చేసేవాడు దొరకడం కష్టం. అలాగే అయోగ్య పురుష నాస్తి, యోగ్యత లేని, టాలెంట్ లేని, మంచితనం లేని పురుషుడు లేరు. కానీ వాళ్ళని మంచిగా మార్చే యోజకుడు కావాలన్నమాట. యోజకస్తత్ర దుర్లభ, యోజకుడు దొరకట్లేదు. ఇలా మనకి తీసుకొచ్చి చూపించి చూడండి ఇన్ని మంచి ఉన్నాయి చుట్టుపక్కల అని చెప్పే వాళ్ళు దొరకట్లేదు మనకి. అలాంటి వాళ్ళు దొరికినందుకు మన అదృష్టం అన్నమాట.
చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్.
అవును,
డాక్టర్ గారు ఒకసారి ఆయనతో కూడా పంటకి వెళ్ళిపోతాం సార్.
అంటే మళ్ళా
అదే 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 తీసుకెళ్ళాలి మనం అందరం, వెళ్దాం మళ్ళీ ఒకసారి.
నేను వెళ్ళేవాడిని.
నిన్న వాళ్ళందరూ వెళ్ళారండి.
కాదండి, సుగంధి వేళ్ళు వేరే, ఎష్టి మధుని అతి మధురం అంటారు తెలుగులోనే, అతి మధురం వేరే. సుగంధి పాలు అంటే మనకు బయట డ్రింక్ దొరుకుతుంది కదా, సుగంధి సోడా, సుగంధి పాలు అంటారు అది.
ఈరోజు.
హెయిర్కి డై అండి, న్యాచురల్ డై. యాక్చువల్లీ ఇప్పుడు ఈ డైయింగ్ చెప్పడానికి వస్తారు, బట్టలు డైయింగ్కి వాళ్ళు ఒకటి తయారు చేస్తారు అనమాట, బ్లాక్ కలర్ రావడానికి చాలా బాగా పనిచేస్తుంది.
ఫస్ట్ గోరింతాకు పెట్టాలి, నీళ్ళు రొమ్ము పెడితే 2 నెలలు ఉంటుంది న్యాచురల్.
ఓ గోరింటాకు పెట్టి తర్వాత నీలి.
2 నెలలు కమ్మ
ఓకే, నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి.
నీళ్ళు రొమ్ము మొక్క
దాని రఫ్ అయిపోతుందా?
ఆలు హెర్బల్స్
కండిషనర్ ఏదైనా యాడ్ చేయాలి, అవి మనం డిస్కస్ చేద్దాం దాన్ని.
సుగంధ పాలను నీళ్ళలో వేసి మరగపెట్టుకోవాలండి.
నీళ్ళలో వేసి మరగబెట్టి కొంచెం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు.
అప్పుడైతే ఆహా!
అది షర్బత్ లాగా తాగారంటే ఎండాకాలం అంతా వడదెబ్బ తగలకుండా ఎంత ఎండలో తిరిగినా ఏం కాదు.
ఒట్టి వేళ్ళైనా అంతేనండి?
వట్టివేళ్ళైనా అంతే,
వాటర్ కలిపి కాసి రోజు గోరింతాకు పెట్టాలి.
మూత్రం టాయిలెట్ గ్రీన్ అది ఎల్లో రాకుండా చేయాలంటే ఏంటి?
నీళ్ళు ఎక్కువ తాగాలి.
వైట్ ఎక్కువ తాగాలి, అదేనా?
మంట
మంటకి ఇప్పుడు చెప్పాను కదా, వట్టివేళ్ళు నీటిలో వేసి మరిగిస్తే కొంచెం చందనం పొడి కూడా వేసుకోవచ్చు అనమాట.
ఒళ్ళు ఆవిరొస్తున్నట్టున్నా సరే.
ఆవిరి వస్తుంటే ఈ సుగంధి వట్టివేళ్ళు బాగా కూలింగ్ చేస్తాయి, ధనియాలు కూడా.
మెనోపాజ్ వల్ల ఏదైతే హాట్ ఫ్లషెస్, మెనోపాజ్ వలన హాట్ ఫ్లషెస్ ఏదైతే వచ్చి తట్టుకోలేము, దానికి సుగంధ పాలు పనిచేస్తుంది.
కొంత హాట్ ఫ్లషెస్ తగ్గిస్తుంది, బట్ ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేస్తే తగ్గుతుంది. శారీరక శ్రమ ఎక్కువ చేయాలి. ఓకే, అప్పుడు ఆ ఎక్సెస్ హీట్ తగ్గుతుంది అన్నమాట.